నమస్కారం గురుగారు.
నమస్కారం యామిని.
గురుగారు, ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అసలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉండొచ్చు అంటారు? ఆ గత సంవత్సరాన్ని పోల్చుకొని ఈ సంవత్సరానికి సంబంధించి.
మనకి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కొన్ని గ్రహాలు మారుతున్నాయి, ప్రధాన గ్రహాలు. మామూలుగా ఇప్పుడు మనకి శని వక్రించి కుంభరాశిలో ఉన్నాడు. అటువంటి ఆ శని మనకి మార్చి ఇరవై తొమ్మిదో తేదీన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కుంభరాశి నుంచి మీనరాశిలోకి మారుతున్నాడు, ప్రతి రాశికి కూడా. అలాగే ఈ యొక్క గురుడు మిథున రాశిలోకి ఇప్పుడు వృషభ రాశిలో ఉన్నాడు. ఆయన మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి మిథున రాశిలోకి మారుతున్నాడు. అలాగే తర్వాత మళ్ళీ గురుడు, అదే గురుడు కర్కాటక రాశిలోకి అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి మారుతున్నాడు. అలాగే గురుడు మిథున రాశిలోకి వక్రించి డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వెనక్కి వస్తున్నాడు, వక్రిస్తున్నాడు. ఇక రాహు ఏం చేస్తాడు, మనకి ఇప్పుడు మీనంలో ఉన్నాడు. ఆయన కుంభంలోకి మే ఇరవై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రాహువు కుంభరాశిలోకి వస్తాడు. కన్యారాశిలో ఉన్నటువంటి కేతుగ్రహము మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సింహరాశిలోకి వెళుతున్నాడు. సాధారణంగా మనము ఈ యొక్క సంవత్సరానికి, ఉగాది సంవత్సరానికి పంచాంగ శ్రవణం చేస్తాం. రాశుల గురించి, వాటి గురించి, నక్షత్రాలు, బయట జరిగేటటువంటివన్నీ కూడా సమాజంలో ఉన్నటువంటివన్నీ చెప్పుకుంటాం. ఏ ఏ విపత్తులు జరుగుతాయి, ఏ భూకంపాలు వస్తాయా, ఇవన్నీ కూడా చెప్పుకుంటాం. కాబట్టి అయితే నూతన సంవత్సరము టూ థౌజండ్ ఇంగ్లీష్ సంవత్సరాది ఇది. సో మా జనవరి ఫస్ట్ నుంచి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జరిగేటటువంటి ఈ మొత్తం ఈ పన్నెండు రాశుల వారికి కూడా జరిగేటటువంటి అన్నీ కూడా మనం విడివిడిగా మనం చెప్పుకుందాం. పాపం కుంభరాశి వాళ్ళు కుమ్మేశాడు శనీశ్వరుడు వీళ్ళని, జన్మరాశిలో ఉండడం వల్ల అసలు తట్టుకోలేకపోయారు. ఈ సంవత్సరంలో కాస్త రిలీఫ్ వస్తుంది. ఎప్పుడంటే మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శని మీన రాశిలోకి వెళ్ళాడు. కాబట్టి డబ్బులు వస్తాయి. లాస్ట్ ఇయర్ ఎలా ఉందంటే పని దొరికితే డబ్బులు లేవు, డబ్బులు కనుక ఉంటే పనోళ్ళు లేరు చేసేవాళ్ళు. ఈ విధంగా ఏదో ఒక లోపంతో ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి జరిగింది. కానీ ఈ సంవత్సరం అలా లేదనమాట. బ్రహ్మాండంగా అన్ని పనులు వీళ్ళకి దొరుకుతాయి. చేతి పని వాళ్ళందరికీ కూడా చేతి పనులు దొరుకుతాయి. ఇక వ్యాపారాలు వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి ఎలక్ట్రానిక్స్ సంబంధమైన వ్యాపారాలు, ఇనుము సంబంధమైన వ్యాపారాలు కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి ఈ వ్యాపారాలు. మిగతా రొటీన్ బిజినెస్లు, బట్టల షాపులు, ఫ్యాన్సీ షాపులు, ఆటోమొబైల్స్, బేగం బజార్లో ఉన్నటువంటి సామాన్లు అమ్మేటటువంటి వాళ్ళు, ఇలా వీళ్ళందరూ కూడా హాస్టల్స్ బిజినెస్, వీళ్ళంతా కోటీశ్వర్లు అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో కుంభరాశి వాళ్ళకి జీతభత్యాల్లో ఏ ప్రాబ్లం లేదు.
సినిమా ఫీల్డ్ వాళ్ళకి కూడా ప్రాబ్లం లేదు, టెక్నికల్ రంగంలో ఉన్న వాళ్ళకి ప్రాబ్లం లేదు. ఆ తర్వాత హాస్పిటల్లో నర్సులు, కాంపౌండర్లు వీళ్ళే డాక్టర్లు అయిపోతారు. ఆ విధంగా ఈ యొక్క ఎక్స్పీరియన్స్ వల్ల ఆ విధంగా వీళ్ళంతా కూడా అణగబడి తొక్కివేయబడినటువంటి వృత్తుల్లో ఉన్న వాళ్ళంతా కూడా ఈ యొక్క శని, ఏలినాటి శని యొక్క కబ్జాని, క్లచెస్ని ఇలా బద్దలు కొట్టుకుని పైకి వస్తారనమాట. కాబట్టి కుంభరాశి వారికి ఏ విధంగా కూడా వీళ్ళకి డోకా లేదు. ఒక చోట కాదు వీళ్ళ పని చేసేది, ఒకటికి రెండు చోట్ల పనులు దొరుకుతాయి. అంటే రెండు రాష్ట్రాల్లో పనిచేసే విధంగా పనులు దొరుకుతాయి అన్నమాట. మొన్నటిదాకా లాస్ట్ ఇయర్ అంతా కూడా పాపం పనులు లేవు, పనులు లేవు, పనులు లేవు అని బాధపడ్డారు. కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉంటారు కదా, వాళ్ళందరికీ అసలు ట్రాన్స్ఫర్స్ లేవు అని బాధపడేటటువంటి వాళ్ళందరికీ కూడా ట్రాన్స్ఫర్లు వచ్చేస్తాయి.
అయితే అండి ఇప్పుడు ఆర్థికంగా చూసుకున్నట్లయితే అదేవిధంగా వ్యాపారస్తులకు సంబంధించి ఏ విధంగా ఉంటుందంట?
ఆర్థికంగా వీళ్ళకి తిరుగులేదు, చిట్టి పాటలు పెడతారు, డబ్బులన్నీ వచ్చేస్తాయి. వీళ్ళ బంధువులే ఎగ్గొట్టిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా పట్టుకొచ్చి ఇచ్చేస్తారు. వీళ్ళు ఆర్థికంగా చాలా డెవలప్మెంట్ అనేటటువంటివి జరుగుతాయి. ఇక వృత్తి వ్యాపారాలు వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా చాకచక్యంతో వీళ్ళు చేసుకుంటారు. జీడిపప్పుల బిజినెస్, కొబ్బరి బొండాల బిజినెస్, వాటర్ బిజినెస్, ఈ యొక్క వైన్ షాప్స్లు ఇలాంటివన్నీ కూడా నెంబర్ వన్ స్థానంలోకి వెళ్ళి వీళ్ళు చక్కగా చేసుకుంటారు. బంధుమిత్రులందరితో కూడా ఎంజాయ్ చేస్తారు. బంధువుల ఇళ్ళకి వీళ్ళు వెళ్ళడము, వీళ్ళు బంధువుల ఇళ్ళకి వెళ్ళడము ఇవన్నీ కూడా ఎక్కువ జరుగుతాయి. బంధువులందరికీ కూడా వీళ్ళే విందు విందు వినోద కార్యక్రమాలన్నీ కూడా వీళ్ళు ఇస్తారు, హోస్ట్గా ఉంటారు వీళ్ళు. So what not they will enjoy, they will enjoy like anything. కానీ ఎంత మంచిగా ఉన్నా, ఎంత డబ్బు పుష్కలంగా ఉన్నా, ఎంత బంగారం వీళ్ళు కొంటారు, ఇవన్నీ కొన్నా కూడా పుష్కలంగా అన్నీ ఉన్నా కూడా వీళ్ళకి మనశ్శాంతి మాత్రం ఉండదు. అదే ఏలినాటి శని యొక్క అందం.
అయితే అండి ఇప్పుడు ఈ రాశి వారికి సంబంధించి ఏమైనా ఆరోగ్య సమస్యలు అంటున్నాయా?
ఆరోగ్యం ఎందుకు ఉంటుంది, వాళ్ళు తెగ చేసేస్తారు ఎక్సర్సైజులు, వాకింగ్లు ఇవన్నీ కూడా. ఎన్ని చేసినా కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్స్, మోకాళ్ళ నొప్పులు, జాయింట్ రిప్లేస్మెంట్ ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అంతేకాకుండా షుగర్, బీపీ ఇవన్నీ కూడా రైజ్ అవ్వడానికి అవకాశాలు కుంభరాశి వాళ్ళకు ఉంటాయి.
గురుగారు ఇప్పుడు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఏ విధంగా ఉండొచ్చండి? అంటే వచ్చే సంవత్సరంలో పెళ్ళయ్యే అవకాశం ఉందంటారా?
కుంభరాశి వాళ్ళందరికీ కూడా దొంగ పెళ్ళిళ్ళు ఎక్కువ చేసేసుకుంటారు ఈ సంవత్సరం. ఎలోప్మెంట్ అంటే ఏలినాటి శని కదా, ఏలినాటి శనిలో పెద్దలు కుదిర్చి చేసుకోరు.
దొంగ పెళ్ళి.
డాడీ అని చెప్పి తీసుకొచ్చి ఇదివరకు సినిమాలో చూపించేవారు, ఫారినర్ని తీసుకొచ్చి పెళ్ళి. అలా ఈసారి ఇండియన్స్ కంటే కూడా రేషనలిజం, క్యాస్ట్ సిస్టమ్ పోవాలా, మత సిస్టమ్ పోవాలా, ఇవన్నీ ఏమి రాజకీయ నాయకులు ఏమి కంగారు పడక్కర్లేదు. మన వాళ్ళే తీసుకొచ్చేసి ఫారినర్స్ని, హిందీ వాళ్ళని, వేరే స్టేట్ వాళ్ళని ఇతర మతస్థుల్ని, ఇవన్నీ కూడా కుంభరాశి వాళ్ళ అది శని యొక్క డ్యూటీ అనమాట. కాబట్టి ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళందరూ కూడా గుండెలు గట్టిగా పట్టు కూర్చోవాలి. ఎందుకంటే వాళ్ళ పిల్లలు బ్రహ్మాండమైనటువంటి కోడళ్ళను తీసుకొచ్చేస్తారు.
గురుగారు అయితే ఈ రాశి వారికి సంబంధించి ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిదండి?
శని ఇంకేం ఉండదు, శనీశ్వరుని పట్టుకోవాలి జాగ్రత్తగా. శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా, శనికి కిలో పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేయాలా. తర్వాత ఈ నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసుకుంటూ ఓం శనైశ్చరాయ నమః అంటూ శనీశ్వరుడి మీద తేనె వెయ్యాలా. ఆ తర్వాత దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని ఇళ్లలో జరిపించుకోవాలా. మొన్నటిదాకా అష్టమ కేతువు ఉన్నాడు, ఇప్పుడు సప్తమ కేతువు. దీనివల్ల ఏమవుతుందంటే ఎవరిని నమ్మరు వీళ్ళు. కాబట్టి కేతు భార్య ఆరోగ్యం గురించి బాధపడుతూ ఉంటారు. కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర గుళ్ళల్లో కాదు అభిషేకాలు ఇవన్నీ చేసుకోవాల్సింది, ఇళ్లల్లో చేసుకోవాలా. ఇది మెయిన్గా తెలుసుకోవాలి వీళ్ళ జనం. ఈ విధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కూడా ఓం శరవణ భవ అన్న మంత్రంతో జపం చేసుకున్నట్లయితే తప్పకుండా వీళ్ళ యొక్క భార్య యొక్క ఆరోగ్యాలు కూడా చాలా బాగుంటాయి.
మంచి పరిహారం తెలియజేశారండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.